SharmilaPhoneTapping అన్న కోసం నిఘా. తెలంగాణలో రాజకీయాలు చేసిన సమయంలో వైఎస్ షర్మిల ఫోన్లు ట్యాప్ అయినట్లు తాజాగా బయటపడింది. ఫోన్ ట్యాపింగ్ కేసును విచారిస్తున్న సిట్ దర్యాప్తులో షర్మిల కూడా బాధితుల జాబితాలో ఉన్నట్లు సమాచారం. షర్మిల ఎవరితో మాట్లాడుతున్నారని, ఎవరి టచ్ లో ఉన్నారనే సమాచారం అంతా ఎప్పటికప్పుడు సేకరించి అన్నకు పంపినట్లు కోడ్ భాషలో రికార్డ్ అయి ఉన్నాయని పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఈ అన్న ఎవరు అనే విషయం ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. గతంలో కేటీఆర్ కూడా జగన్ రెడ్డిని అన్నాని సంబోధించిన సందర్భాలు ఉండడంతో ఈ కోడ్ షర్మిల సోదరుడు జగన్ రెడ్డికే సంబంధించింది అనే అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. షర్మిల కూడా గతంలో తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని ఆరోపించిన సంగతి తెలిసిందే. కానీ అప్పట్లో దానిపై పెద్దగా విశ్వాసం కనబడలేదు. ఇప్పుడు నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆధారాలు బయటకు రావడంతో సిట్ ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డు చేయబోతుందని చెబుతున్నారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ రికార్డ్ అయిన నేపథ్యంలో షర్మిల కూడా త్వరలో విచారణకు హాజరవుతారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.